హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అర్హుల జాబితాలో మార్పులు చేర్పులు అనేది కూడా చేయడం జరిగింది. ఈ రైతులందరినీ కూడా అనర్హులుగా ప్రకటించి వీరందరికీ కూడా డబ్బులు జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కంపల్సరీ ఈ పనులు అనేది కూడా పూర్తి చేసి ఉండాలని, అర్హతలు, అదేవిధంగా ఈకేవైసీ ప్రక్రియ, భూమి ధృవీకరణ, హెల్ప్ లైన్ సమాచారం, వివిధ వీటి గురించి కూడా మన ఛానల్లో కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అదేవిధంగా అర్హుల జాబితాను కూడా ఎలా ప్రకటించారు, ఇక అనర్హుల లిస్ట్ అనేది కూడా మనకి ఎక్కడిచ్చారు, ఎలా తెలుసుకోవాలనేది అంశం పైన పూర్తి వివరాలు కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇరవై నాలుగో తారీఖున అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఈ డబ్బులు అనేది కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం పంతొమ్మిదో విడత నిధులను ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో విడుదల చేయబోతున్నారు. అంటే మరో రెండు రోజుల్లో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి కూడా మీకు ఎలా చెక్ చేసుకోవాలి, అర్హుల జాబితాలో మన పేరుందో లేదని కూడా తెలియజేస్తాను. ఇక మొత్తాన్ని మూడు సమాన విడతలుగా విభజించి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేస్తారు. ఈ నిధులు April, July, August, November, December, మార్చి కాలాల్లో జమ అవుతాయి. ఇక అర్హుల విషయానికి వస్తే పీఎం కిసాన్ యోజన ప్రయోజనాలను పొందడానికి రైతులు కింది అర్హతలు అనేది కూడా పాటించాలి. భారతీయ పౌరులైతే కలిగి ఉండాలి, అంటే ఇండియన్స్ అయితే అయ్యి ఉండాలి. ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. చిన్న లేదా అల్ప పరిమిత రైతులైతే కావాలి. వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. నెలసరి ఆదాయం పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ పొందేవారు కాకూడదు. ఆదాయపు పన్ను దా దాతలైతే కాకూడదు. సంస్థాగత భూమి యాజమాన్యం కలిగిన వ్యక్తులైతే కాకూడదు. ఇలా ఉన్నటువంటి రైతులను అనర్హులుగా ప్రకటిస్తామని, ఇక కొద్దిపాటి రైతులను మాత్రమే అర్హులుగా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక ఈకేవైసీ ప్రక్రియ అనేది కూడా మనకి పీఎం కిసాన్ ప్రయోజనాన్ని పొందడానికైతే మొదటి అంశంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ ప్రక్రియ ద్వారా లబ్ధిదారుల ఆధార్ కార్డ్ వారి బ్యాంకు ఖాతాలతో లింక్ అవుతుంది. ఇది నిధులను నేరుగా ఖాతాల్లోకి చేర్చడానికి.
అయితే సహాయపడుతుంది. ఎందుకంటే మన యొక్క ఆధార్ కార్డు అంటే రైతు యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆ యొక్క ఆధార్ కార్డు బ్యాంకు ఖాతాలకు లింక్ అనేది కూడా చేసి ఉండాలి. అలా లింక్ చేస్తేనే ఆ యొక్క డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేసేందుకు వీలవుతుంది. ఈ నిధులను నేరుగా ఖాతాల్లోకి చేర్చడానికైతే సహాయపడుతుంది. ఈకేవైసీ ప్రక్రియను పీఎం కిసాన్కి సంబంధించి మూడు రకాలుగా అయితే పూర్తి చేయొచ్చు. ఎందుకంటే ఈకేవైసీ అనేది కూడా చాలామంది రైతులు నిర్లక్ష్యం చేస్తుంటారు. అలా నిర్లక్ష్యం చేయకుండా మూడు రకాలుగా అయితే ఈ ఈ ప్రక్రియ అనేది కూడా పూర్తి చేయొచ్చు. మొదటగా అయితే ఓటీపీ ఆధారిత ఈకేవైసీ పీఎం కిసాన్ పోర్టల్లో లేదా మొబైల్ యాప్ ద్వారా ఓటీపీ ఆధారిత ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేయొచ్చు. ఇక రెండవ ప్రక్రియ వచ్చేసి బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ. బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కామన్ సర్వీస్ సెంటర్లు, సిఎస్సి కేంద్రాలు లేదా మీ సేవా కేంద్రాలను సంప్రదించినట్లయితే స్టేట్ సేవా కేంద్రాల్లో కూడా ఈ బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. ఇక థర్డ్ వచ్చి ఫేస్ ఆధారిత ఈకేవైసీ పీఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా అయితే ఫేస్ అనేది కూడా తీసుకొని ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఇలా మూడు ప్రక్రియల ద్వారా కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక భూమి ధృవీకరణ తప్పనిసరి. భూమి ధృవీకరణ అనేది కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా భూమి వివరాలు అనేది కూడా ప్రతి రైతు కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఉండాలి. ఈ యోజన ప్రయోజనాలను పొందడానికి రైతులు తమ భూమి ధృవీకరణను పూర్తి చేయడం తప్పనిసరి. భూమి ధృవీకరణ లేని రైతులు ఈ విడత నిధులను పొందలేరు. ఇక ఖచ్చితంగా ప్రతి రైతు కూడా భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఇక పీఎం కిసాన్కి సంబంధించి అర్హుల విషయానికి వస్తే కంపల్సరీ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి మొదటగా. అదేవిధంగా లింక్ అనేది కూడా అంటే ఈకేవైసీ ప్రక్రియలో ఆధారిత మొబైల్ నెంబర్ కానీ లేదా మీ యొక్క ఆధార్ కార్డు కానీ కంపల్సరీ కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకొని ఉండాలి. ఇక వాటికి సంబంధించి కూడా అప్డేట్ అనేది కూడా మూడు విధాలుగా చేయొచ్చని మీకు తెలిపాను. భూమి ధృవీకరణ పత్రం అనేది కూడా అంటే ఖచ్చితంగా భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఇక హెల్ప్ లైన్ సమాచారం అంటే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి హెల్ప్ లైన్ హెల్ప్ లైన్ అంటే మీకు ఒకవేళ ఉన్న సందేహాలున్నా డౌట్స్ ఉన్నా వెంటనే కూడా హెల్ప్ లైన్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మొదటిగా అయితే పీఎం కిసాన్ యోజన గురించి ఏవైనా ప్రశ్నలు లేదా సహాయం కావాలంటే రైతుల help line number one double five two six one ఒకటి ఐదు ఐదు రెండు ఆరు ఒకటి ఈ నెంబర్కి లేదా zero double one two four three double zero six zero six సున్నా ఒకటి ఒకటి రెండు నాలుగు మూడు సున్నా సున్నా ఆరు సున్నా ఆరు ఈ నెంబర్లకి కాల్ చేశారంటే మీకు ఏమైనా పిఎం కిసాన్కి సంబంధించి సందేహాలున్నా లేదా మీకు ఏమైనా ప్రశ్నలు అడగాలన్నా కూడా వెంటనే కూడా మీరు అక్కడ మీ యొక్క వివరాలు అనేది కూడా నమోదు చేశారంటే మీకు ఆప్షన్ అనేది కూడా అడగడం జరుగుతుంది. అక్కడ మీరు వివరాలు అనేది కూడా నమోదు చేస్తే మీతో హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేశారు కాబట్టి మీతో మాట్లాడడం జరుగుతుంది. సంబంధిత అధికారులు మీతో మాట్లాడి మీ యొక్క ప్రశ్నలకు అనేది కూడా సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఇక నెంబర్లు అనేది కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కూడా మీకు నెంబర్లు అనేది కూడా పెడతాను. ఈ యొక్క మీ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి ఎటువంటి డౌట్లు అనేది కూడా ఉన్నా వెంటనే కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రైతులందరి ఖాతాలలో జమ చేయబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి, బ్యాంకు ఖాతాలకి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఇక పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకుని ఉండాలి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసి ఉంటారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా మరో రెండు రోజుల్లో నేరుగా ఎటువంటి లంచం అనేది కూడా లేకుండా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది రైతులు మన వీడియోని చివరి దాకా చూడట్లేదు. చివరి దాకా చూస్తేనే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరు తెలుసుకోగలుగుతారు. ఇక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసేయండి. ఎందుకంటే ఒకవేళ ఏమైనా వాళ్ళకి తెలియకపోయినా లేదా లేటుగా అప్లై చేసుకున్నా కూడా ప్రయోజనం అనేది కూడా పొందరు కాబట్టి మన వీడియోని కూడా షేర్ చేశారంటే వెంటనే కూడా తెలుసుకొని ఆన్లైన్లో కూడా వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. Thank you for watching our video.